ఇక ఇది బాగా వినబడుతున్న మాట. ఈ నెల రోజుల పొద్దు నుంచి ఊపందుకున్నది, జోరు అందుకున్నది, బాగా ప్రచారంలో ఉన్నది. ఇక దాని మీద revanth reddy కూడా క్లారిటీ ఇస్తాండు, బీజేపీ నాయకులు క్లారిటీ ఇస్తాండ్రు. మొత్తం మీద revanth reddy సహచరులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా క్లారిటీ ఇస్తా ఉన్నారు. ఇక మరి ఇవి చదువుకుందాం. బీజేపీలోకి revanth reddy సోషల్ మీడియాలో జోరుగా చర్చ, రాష్ట్రంలో చర్చనీయాంశంగా రేవంత్ వ్యవహారం, హస్తానికి హ్యాండ్ ఇస్తారని జోరుగా ప్రచారం, ఓటుకు నోటు కేసు భయంతో బీజేపీలోకి వెళ్తారని కేటీఆర్ ఆరోపణలు. ఆ మరుసటి రోజే మోడీకే ఓటేయాలన్న రేవంత్, రేవంత్ను బీజేపీలోకి ఆహ్వానిస్తున్నాం అరవింద్, కాంగ్రెస్ లో షిండేలున్నారన్న ఏలేటి మహేశ్వర్ రెడ్డి, హస్తంలో ఆధిపత్య పోరుపై పొలిటికల్ సర్కిల్స్ లో చర్చ. ఇప్పుడు అంతా జంపింగ్ జపాంగులే నడుస్తున్నాయి. ఇక చూడుర్రి, ఈ పార్టీలో నుంచి ఆ పార్టీలో నుంచి ఈ పార్టీకి తిరుగుతానే ఉండ్రు. మాజీ అధికార పార్టీ నుంచి ప్రస్తుత అధికార పార్టీలోకి చేరిపోతుండ్రు. ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడిన వాళ్ళు, ఎంపీ టికెట్ ఆశించి భంగపడిన వాళ్ళు పార్టీలు మారుతున్నారు. కానీ ఏకంగా ముఖ్యమంత్రి పార్టీ మారబోతున్నారనే చర్చ కొద్ది రోజులుగా తెలంగాణలో రాజకీయ వేడిని పెంచింది. ఓవైపు బీఆర్ఎస్, మరోవైపు బీజేపీ నేతలు చెబుతున్న మాటలు చర్చనీయాంశంగా మారినాయి. ఇది పరిస్థితి. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా కొద్ది రోజులుగా ఓ కీలక రాజకీయ అంశంపై చర్చ జరుగుతుంది. అదేంటంటే లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాత బీజేపీలోకి revanth reddy పోతాడు, దాని గురించి లోపాయికారి ఒప్పందం కుదుర్చుకున్నాడు. అందుకనే ఇక్కడ బీజేపీ క్యాండిడేట్లను గెలిపించడం కోసం revanth reddy కృషి చేస్తా ఉన్నాడు. కంపల్సరీ బీజేపీ అభ్యర్థులు ఎవరైతే బలంగా ఉన్నారో ఆ బలంగా ఉన్న జాగాలల్లా డమ్మీ క్యాండిడేట్లను నిలబెట్టాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాడు revanth reddy. దానిలో భాగంగానే 7 సీట్లను త్యాగం చేసిండు. ఆల్రెడీ ఇంకో సీటు కూడా త్యాగం చేయడానికి సిద్ధపడతా ఉన్నాడు. అందుకే కరీంనగర్ సెగ్మెంట్స్ నుంచి ఇంకా టికెట్ ను ప్రకటించలేదు అని చెప్పేసి ముచ్చట్లు వినబడతా ఉన్నాయి. రైట్, దీని మీద revanth reddy ఏం మాట్లాడుతాండయ్య అంటే, మొన్న ఒకటి చూసినాం, కొత్తగా ఓటేసేటోళ్ళు ఉన్నారు, ఆలోచన చేసుకోండి అని చెప్పేసి సోచు కరదు అని చెప్పేసి మాట్లాడితే, మేము మోడీజీకి ఓటేసామంటే కోయి పర్వానై కరదు అని చెప్పేసి మాట్లాడిండు revanth reddy. ఇది పరిస్థితి. మరి ఎందుకు ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉండి కాంగ్రెస్ పార్టీ వైపు యూత్ను మళ్లించుకోవాల్సింది పోగా కాంగ్రెస్ వైపు ఓటర్లను మలిపించుకోవాలని చెప్పేసి ఆలోచన చేయకపోగా మోడీకే ఓటేయండి అని చెప్పేసి మాకు పర్వానాయి మీరు ఓటేయండి కంపల్సరీ మోడీయే గెలవబోతున్నాడు అని చెప్పేసి revanth reddy మాట్లాడుతున్నాడు. అంటే ఇది ఈ revanth reddy లోక్సభ ఎన్నికల తర్వాత పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీల నుంచి బీజేపీలకు పోతాడు అనే ముచ్చట్లయితే ప్రధానంగా వినబడతా ఉన్నాయి. రైట్, ప్రతీకారం తీసుకోవడానికే ఈయన పార్టీల గెలుపొందిండట, గెలిచిండట, ప్రతీకారం కోసమే అధికారంలోకి వచ్చిండట ఆయన మాట్లాడతాడు.